అందరికీ నమస్తే. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో దొండకాయ వేపుడు ఎట్లా చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ దొండకాయ వేపుడు పప్పు, పప్పుచారు, టమాటా రసం దేనికైనా సూపర్ కాంబినేషన్. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇంకా దొండకాయ వేపుడు కోసం దొండకాయలను అయితే ఇట్లా పొడుగా కోసుకోండి. ఒక్క దొండకాయలో నాలుగు ముక్కలు అయ్యేటట్టు కట్ చేసుకోండి. ఇట్లా దగ్గర ఉన్న దొండకాయలన్నీ ఇట్లా కట్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా అంత ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ గరం కాగానే అందులోకి కొన్ని కొన్ని దొండకాయలు ఇట్లా వేసుకొని మంచిగా అటు ఇటు కలుపుకుంటా గోలించుకోండి. మంచి కలర్ చేంజ్ కావాలా, కలర్ చేంజ్ అయినాకనే తీయండి. ఇగో ఇట్లా కలర్ చేంజ్ అయిపోయింది కదా, మరీ బాగా మాడనీయకుండ్రి, ఎందుకంటే మళ్ళీ మనం దీన్ని మళ్ళీ ఫ్రై చేస్తాం కాబట్టి ఇట్లా కొంచెం కలర్ చేంజ్ కాగానే తీసేసుకోండి ఇలా నుంచి. ఇక మీ దొండకాయలన్నీ మెల్లమెల్లగా కొన్ని కొన్ని అన్నీ తీసేసి ఇంకో బ్యాచ్ కూడా వేసి ఇంకో బ్యాచ్ కూడా మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇట్లా గోలించుకోండి. మీ దగ్గర ఉన్న దొండకాయలన్నీ ఇట్లనే బ్యాచ్ వైజ్గా గోలిచ్చి తీసేసుకోండి. ఇంకొక ప్యాన్ పెట్టుకోండి పొయ్యి మీద. ప్యాన్ పెట్టుకుని అందులోకు మనం ఇందాక ఫ్రై గోలించుకున్న నూనె మిగులుతుంది కదా, ఆ నూనె ఇందులోకి ఒక రెండు పావులు వేసుకోండి. రే తొందరనే గరం అవుతుందిగా, ఎందుకంటే గరం నూనెనే కదా ఆల్రెడీ. ఇది కొంచెం గరం కాగానే ఇండ్లకు ఆవాలు జీలకర్ర ఒక స్పూను, ఇక ఆవాలు జీలకర్ర కూడా కొంచెం చిటపటమనగానే ఇండ్లకు ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసి మంచిగా అటు ఇటు కలుపుండ్రి. ఇవి మళ్ళీ గోలంగానే ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ సన్నంగా కట్ చేసుకొని ఇట్లా వేసుకోండ్రి. ఉల్లిగడ్డను కూడా అటు ఇటు అనుకుంటా మంచిగా గోలనియండ్రి. ఉల్లిగడ్డ వేసినాక కొంచెం కళ్యామాకు కొత్తిమీర వేసుకొని కళ్యామాకు కొత్తిమీర కూడా మంచిగా అటు ఇటు గోలేదాకా కలుపుండ్రి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోండ్రి. ఇక పసుపు వేసి కలుపుండ్రి. ఒకసారి కలిపి ఒక టీ స్పూన్ ఉప్పు వేయండ్రి. ఇక పసుపు వేయంగానే ఒక టీ స్పూన్ ప ఉప్పు వేస్తున్నా కదా, ఇక ఉప్పు వేసి ఇక అటు ఇటు అని కొంచెం దొండకాయలు కూడా వేసేసుకోండ్రి. అన్నీ మీ దగ్గర ఉన్న దొండకాయలన్నీ ఇట్లా వేసేసుకోండ్రి. వేసి మంచిగా కలుపుండ్రి. ఇక కొంచెం ఇంకా కొంచెం కలర్ చేంజ్ కావాలా, బాగా మాడనీయకుండ్రి. ఇక ఇది కొంచెం కలర్ చేంజ్ కాగానే ఇట్లా ఒక టీ స్పూన్ కారం వేసుకోండ్రి. కారం కూడా వేసి అంతా కలిసిపోయేలాగా మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుండ్రి. ఇక ఇట్లా కలిపి కొంచెం పొయ్యి మీద ఉంచి దించేసుకోవడమే. ఇక కొంచెం ధనియాల పొడి వేసి మన ధనియాల పొడిని కూడా అటు ఇటు కలిపి మంచిగా కలవంగానే అంతా కలగలిపి దించుకోండి. ఇక దొండకాయ వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thanks for watching my video.